పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మూడు సార్లు ముఖ్యమంత్రి అని అంటాడు మరి ఆరా ఆ చంద్రబాబు పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా తాను చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు గట్టిగా పైకి లేపాలి మరి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలాంటి మనిషి ఇలాంటి మనిషి ఇవాళ ఎంతకు దిగజారిపోయాడో మీరే చూస్తూ ఉన్నారు ఈరోజు మీ బిడ్డ యుద్ధం చేస్తూ ఉన్నది ఒక చంద్రబాబు ఒక్కడితోనే కాదు ఈరోజు మీ బిడ్డ ఒక్కడే ఒక్కడు ఇటువైపున నిలబడి ఉన్నాడు పేదల పక్షాన మీ బిడ్డ నిలబడి ఉన్నాడు మంచి చేసి మీ అందరికీ తోడుగా మీ బిడ్డ ఒక్కడే నిలబడి ఉన్నాడు అటువైపున చూస్తే అటువైపున ఓ చంద్రబాబు కనిపిస్తాడు ఓ ఈనాడు కనిపిస్తాడు ఓ ఆంధ్రజ్యోతి కనిపిస్తుంది ఓ టీవీ ఫైవ్ కనిపిస్తుంది ఓ దత్తపుత్రుడు కనిపిస్తాడు వీళ్ళందరికీ తోడు ఓ బీజేపీ ఓ కాంగ్రెస్ ఇవి సరిపోవు అన్నట్టుగా కుట్రలు కుతంత్రాలు అబద్ధాలు మోసాలు ప్రతిరోజు కూడా ఇదే జరుగుతూ ఉంది గమనించమని చెప్పి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా ఈ మాటలు చెబుతూ మీ అందరితో కూడా నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఈ అబద్ధాలు అబద్ధాలకు రెక్కలు కడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు మోసాలకు రెక్కలు కడతా ఉన్నాడు అబద్ధాలకు రెక్కలు కడతా ఉన్నాడు లేనిపోని అబద్ధాలన్నీ కూడా చెప్తా ఉన్నాడు ఈ మధ్య కాలంలోనే చెప్తా ఉన్నాడు అవ్వ తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ తాను ఆపి ఏమంటాడు మనం ఆపేమని చెప్తాడు నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అబద్ధాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నాడని ఏ రోజైనా పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేశానంటాడు ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలు బాధ పట్టించుకున్నాడా ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతల కష్టాన్ని చూశాడా ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒక్క రోజు కూడా పద్నాలుగేళ్ళైన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క రోజు కూడా అవ్వ తాతల బాధను పట్టించుకుని ఇంటికే పెన్షన్ పంపని ఈ వ్యక్తి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి జగన్ కు మంచి పేరు వచ్చేస్తా ఉంది అవ్వాతాతలందరూ కూడా జగన్ ను మా గుండెల్లో పెట్టుకున్నారు అని ఆ అవ్వాతాతలకు ఇంటికి అందే పెన్షన్ ను దగ్గరుండి ఆయనే ఆయన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ తో కేంద్ర ఎన్నికల కమిషన్ కు లేఖ రాయించి ఆపించి తీరా ఆపిన తర్వాత ఆ అవ్వాతాతలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టుని తిట్టు తిట్టకుండా తిరుతా ఉన్నారు అని తెలుసుకొని ఈ రోజు ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీదనే వేస్తా ఉన్నాడు అనంటే ఇంత కన్నా దారుణమైన రాజకీయాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉంటాయా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అదే మాదిరిగా జరుగుతూ ఉంది అదే మాదిరిగా దుష్ప్రచారంలో భాగంగా జరుగుతా ఉంది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తా ఉన్నాడు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని అయ్యా చంద్రబాబు జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్ అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా అసలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని అంటే దాని భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్కు కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం మీ భూములు వంద సంవత్సరాల కిందట సర్వే జరిగింది బ్రిటిషర్లు ఉన్నప్పుడు సర్వే జరిగింది దాని తర్వాత ఏ ఒక్కడు కూడా సర్వే చేసిన పరిస్థితులు లేవు ఎక్కడ కూడా పదహైదు వేల గ్రామ సచివాలయాలలో పదహైదు వేల సర్వేలను పెట్టించి ఏ ఒక్కరు కూడా ఎప్పుడు సర్వే చేసిన లేవు ఆ పరిస్థితులు లేక భూములన్నీ కూడా సబ్ డివిజన్ జరక్క భూముల కొలతలన్నీ కూడా సరిగ్గా లేక అమ్ముకునేదానికి కొనేదానికి ఇబ్బందులు పడుతా ఉన్న పరిస్థితులలో ప్రజలందరూ కూడా కోట్ల చుట్టూ తిరుగుతూ రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతూ వాళ్ళకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇబ్బందులు పడుతా ఉన్నారు అని చెప్పి ఈ పరిస్థితిని మార్చాలి అని ప్రతి ఒక్కరి భూమి మీద ప్రతి ఒక్కరి భూమి మీద కూడా వాళ్ళకు సంపూర్ణ హక్కులు ఇవ్వాలి అని మొట్టమొదటిసారిగా వంద సంవత్సరాల కింద జరిగిన సర్వేను మళ్ళీ రీసర్వే ప్రతి గ్రామంలోనూ చేయించి వాళ్ళ భూముల మీద వాళ్ళ భూముల మీద సర్వ హక్కులు వాళ్ళకి ఇచ్చేదానికి బౌండరీస్ నాటిచ్చి రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసి ఆ పత్రాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఆ రైతులకు వాళ్ళకే ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది అంటే ఇంత గొప్ప కార్యక్రమానికి చేతనైతే మద్దతు పలకాలి కానీ కానీ దాని మీద కూడా లేనిపోని దుష్ప్రచారాలు ఇవాళ జరుగుతా ఉన్నాయి ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అదే మాదిరిగా నిన్ననే ఈ మధ్య మంచి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో కూడా చూపించాడు మీ అందరికీ గుర్తుందా మేనిఫెస్టో కూడా చూపించాడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో కూడా చూశారా టీవీలలో చూపించారు నిజంగా నేను ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మీ ప్రతి ఇంటికి ఏం చే పంపించాడు రెండు వేల పద్నాలుగులో ఆయన ఏం చేశాడు అని ఒక్కసారి చెబుతా ఇది నేను చెప్పిన తర్వాత అవునా కాదా అని మీరే చెప్పండి దాని తర్వాత చంద్రబాబు నాయుడును ఈ ప్రపంచంలో ఎవరైనా నమ్ముతారా లేదా అన్నది మీరే డిసైడ్ చేయండి అని చెప్పి నేను మీకే ఇచ్చి పెడతా ఇది రెండు వేల పద్నాలుగు అక్క ఇది గుర్తుందా మీ అందరికీ అక్క ఇదంతా మీ అందరికీ గుర్తుందా అన్నా ఇదంతా మీకు గుర్తుందా అన్నా ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా మీ అందరికీ రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు స్వయాన సంతకం పెట్టి కింద సంతకం కూడా కనపడుతుంది చూడు స్వయంగా సంతకం పెట్టి ఇంటింటికి పంపించాడు కూటమిగా ఇదే ముగ్గురు ఇదే దత్తపుత్రుడి ఫోటో కనిపిస్తుంది పక్కన ఇదే వీళ్ళు ఢిల్లీ నుంచి తెచ్చుకున్న మోడీ గారి ఫోటో కూడా కనిపిస్తుంది పెట్టి సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అనంటూ ఇది మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ పంపించి ఏమన్నాడు ఈ పంపించి మీరు మళ్ళీ ఎక్కడ మర్చిపోతారేమో అని చెప్పి ప్రతి ప్రతినాడులోను ఈటీవీలోను ఏబిఎన్ లోను టీవీ ఫైవ్ లోను అడ్వర్టైజ్మెంట్ లో ఊదులు కొట్టారు గుర్తుందా ఇప్పుడు ఇందులో చెప్పినటివి ముఖ్యమైన హామీలు అంటూ ఇందులో చెప్పినవి నేను చదివి వినిపిస్తాను జరిగాయా లేదా అన్నది మీరే చెప్పండి అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను రైతు రుణమాఫీపై రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇందులో రాశాడు ఇందులో రాశాడు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ అయ్యాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఈయన చెప్పిన రెండో హామీ ఈయన చెప్పిన రెండో హామీ ఈయన చెప్పిన రెండో హామీ పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాడన్నాడు ఈ పెద్ద మనిషి పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తాడన్నాడు మరి నేను అడుగుతా ఉన్నా మరి నేను అడుగుతా ఉన్నా పొదుపు సంఘాల రుణాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏకంగా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు ఇందులో ఒక్క రూపాయల మాఫీ చేశాడు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు ఇలా ఈయన చెప్పిన ముఖ్యమైన హామీ ఇంకొకటి ఈయన చెప్పిన ముఖ్యమైన హామీ ఇంకొకటి ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా మీ ఇళ్లలో ఆడపిల్లలు పుట్టారు కదా పుట్టారు కదన్నా పుట్టారు కదా అక్క ఏ ఒక్కరికైనా ఒక్క రూపాయనా వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పెరిగిచ్చా ఇంకా ముందుకు ఇంకా ముందుకు పొమ్మంటారా ముఖ్యమైన హామీలు ఇంటింటికి ఒక ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగపు అన్నాడు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు చంద్రబాబు పాలన అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఎవరికి ఇచ్చాడు అని అడుగుతా ఉన్నారు బిడ్డ రెండు చేతుల ముఖ్యమైన హామీలు ఇంకా ముందుకు పోపడ్డారా అర్హులందరికీ మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పట్ల ఇల్లు మేమంది ఇక్కడ ఉన్నారు మీలో ఏ ఒక్కరికైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క స్థలమైన ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాడు పదివేల కోట్లతో బీసీ సప్లన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు జరిగిందా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు జరిగిందా మన కనిపిస్తా ఉందా నేను అడుగుతా ఉన్నా ఇందులో చంద్రబాబు చెప్పినవి రెండు వేల పద్నాలుగులో ఈయన స్వయంగా సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అంటూ మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫులెట్ లో చెప్పినవి ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా రెండు చతులు పైకి లేయాలి ఈసారి గట్టిగా ఇలా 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 లేదు నేను అడుగుతా ఉన్నా నేను ఏమన్నా అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వాళ్ళను మరి ఇలాంటి వాళ్ళను నమ్మరో చాలా అడుగుతా ఉన్నాడు మే బిడ్డ రెండు చేతులు పైకి వెచ్చారు ఇలా ఇలా ఎలా ఇలా ఎలా ఈరోజు మళ్ళా ఏమంటా ఉన్నాడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే ముగ్గురు ఏమంటా ఉన్నారు సూపర్ సిక్స్ అంటా ఉన్నారు నమ్ముతారా నమ్ముతారానా సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం ఇస్తారట నమ్ముతారా ఇంటింటికి బెంచ్ కొనిస్తారట నమ్ముతారా ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇలాంటి అబద్ధాలు ఇలాంటి మోసాల మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నా వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా మన బడులు మన పిల్లలు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా ఏం చేయాలి ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాను మీద నొక్కాలి రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సంజిస్తాను ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ తగ్గేందుకు మీద సిద్ధమేనా